నక్షత్రవనంలో త్రిమూర్తుల స్వరూపాలు వారి సతీ సమేతంగా నెలకొని ఉంటాయి. ఇదే సన్నిధిలో విద్యా వినాయక స్వామి మందిరం ప్రత్యేకంగా ఉంటుంది. గణేశుని అనుగ్రహం వల్ల సకల విద్యలు ఏర్పడతాయి. సర్వ విద్యల్ని ఒసగే విద్యా వినాయక స్వామి దర్శనం భక్తులకు సర్వాభీష్టప్రదం. Vepanjeri లక్ష్మీనారాయణ స్వామి ఆలయ లోగిలిలో ఓ వృక్షం క్రింద నవదుర్గలు విలసిల్లి ఉంటారు. వృక్షం క్రింద ఉన్న వర్తులాకార పీఠికపై ఈ నవదుర్గా మాతలు పరిపూర్ణ కళతో తేజరిల్లుతారు.